ఈ రోజు కూకట్పల్లి నియోజకవర్గంలో నల్ల చెరువు మీరు చెప్పారు కదా, మీరు కామన్ చెరువులో ఎస్టీపీ ట్యాంక్ వేశారు. నేను ఎస్టీపీ ట్యాంక్ చూడటానికి వచ్చారు ktr గారు. ktr గారు మేము స్పష్టంగా చెప్పాం, మీరు ఎస్టీపీ ట్యాంక్ ఇది కూడా చూడండి, చెరువు మధ్యలో లైన్ వేశారు, దాని కింద బెడ్ లేదు, పైపు లేదు, దాని కాంట్రాక్టర్ ఎవరు బ్రదర్? మీ వాళ్ళే కాంట్రాక్టర్లు, టీఆర్ఎస్ వాళ్ళే కాంట్రాక్టర్లు, ఎమ్మెల్యే బంధువులే కాంట్రాక్టర్లు. దీనికి బాధ్యులు ఎవరు? ఆ ఎస్టీపీ ట్యాంకు నాణ్యం లేని పనులు. అసలు ఇంకా పేర్లు చెప్పను, అక్కడ 2-3 పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, వాటికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? పర్మిషన్ ఇచ్చింది నువ్వు, మీరే ఇచ్చారు ktr గారు. మిమ్మల్ని ప్రాసిక్యూట్ చేయాలి, మళ్ళీ మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం, దండం పెట్టి చెప్తున్నాము. మీ మీద ఆరోపణలు చేయడం కాదు, ఈ మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసిన ktr మీద కోర్టులో పిల్లేయాలి, ప్రాసిక్యూట్ చేయాలి, ktr మీద కేసు పెట్టాలి. ఎందుకు పెట్టాలి? ఈ చెరువులన్నిటికీ కబ్జా కారణం ktr. ktr బ్యూటిఫికేషన్ పేరులో, సుందరీకరణ పేరుతో అనేక పెద్ద పెద్ద కంపెనీలకు చెరువులు ఇచ్చి ఆ చెరువులు బ్యూటిఫికేషన్ చేస్తామని చెప్పి చుట్టూరు బండ్లు ఏర్పాటు చేసి ఆ చెరువులు సిఎస్ఆర్ ఫండ్స్ తో డెవలప్మెంట్ సంగతి దేవుడు నాయన. ఆ డెవలప్మెంట్ పేరుతో మీరు పెట్టే కబ్జాలు మీకు అమీన్పూర్ దగ్గర నుంచి ఎల్బీ నగర్ దాకా ప్రతి చెరువు ఇదే ఉంది.